హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇవి చేయగల దమ్మున్న ప్రభుత్వం ఉందా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ? ఇవి పక్కాగా అమలు చేస్తే సమాజ శ్రేయస్సు కొరకు ఎంతో మంచి జరుగుతుంది. వీటికి బేస్గానే మరెన్నో మంచి కార్యక్రమాలు దేశంలో జరగడానికి అవకాశం ఉంది. అసలు ఇవి చేయగలిగే దమ్ముందా ప్రభుత్వాలకు అనేది ఈరోజు టాపిక్ అండి. అయితే ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసే ముందు అదొక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక మీతో ఒక విషయం చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ కేవలం ఫ్రీగానేనండి. ఇక టాపిక్లోకి వచ్చేద్దాం. అసలు ప్రజలకు ఉచితంగా విద్యా, వైద్యం ప్రభుత్వం ఎందుకు అందించలేకపోతుంది? ఎన్నో వందల వేల కోట్లు ఉచితాలు అంటూ ప్రభుత్వాలు అధికారంలోకి రావడానికి ఎరవేస్తున్న ప్రభుత్వాలు విద్యా వైద్యాన్ని మాత్రం ఎందుకు ఖరీదు భోజనం చేస్తున్నాయి? ప్రైవేటు స్కూళ్ళ ద్వారా, ప్రైవేట్ హాస్పిటల్ల ద్వారా సాధారణ జనాల యొక్క కష్టార్జితాన్ని దోచుకుంటున్న ఈ వైనాన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నాయి? దీన్ని అరకట్టవలసిన అవసరం చాలా ఉంది. మొత్తంగా ఒక 9 పాయింట్లు నేను మీ ముందుకు ప్రధానంగా తీసుకొచ్చానండి. ఈ పాయింట్లకు సంబంధించి మీ యొక్క ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మొట్టమొదట ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ప్రజలకు ఉచితంగా విద్యా వైద్యాన్ని అందించాలి. ప్రైవేటు పాఠశాలలు, ప్రైవేటు హాస్పిటళ్ళు పూర్తిగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ లేకుండా చేయాలి. అవి చేయగలిగే దమ్ము ప్రభుత్వాలకు ఉందా? అసలు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉచిత పథకాలను పూర్తిగా తీసివేయాల్సిన అవసరం ఉంది. అటువంటివి కేవలం వికలాంగులు లేదా అత్యంత వెనకబడిన వారికి మాత్రమే అందించాలి. అది కూడా పూర్తి స్థాయిలో కరెక్ట్గా ఎంక్వైరీ చేసిన తర్వాతే వాళ్లకు uchitha pathakalu కానీ తగిన ప్రభుత్వపరమైన సహాయం అందించాల్సిన అవసరం ఉంది. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసి ముఖ్యమైన పాయింట్గా చెప్పొచ్చు. ప్రభుత్వ పాఠశాలల్లోనే ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు కానీ రాజకీయ నాయకుల పిల్లలు కానీ చదవాల్సిన అవసరం ఉందా లేదా? అటెండర్ నుండి కలెక్టర్ వరకు, వార్డు మెంబర్ నుండి ప్రధానమంత్రి వరకు వారి పిల్లలకు ఇంటర్నేషనల్ స్కూల్, కార్పొరేట్ స్కూల్ అంటూ ఎక్కడెక్కడో చదివించి విద్యని హక్కుగా కాకుండా కొనగలిగే ఒక సరుకుగా మార్చివేసిన వైనం. ఉచితంగా విద్య ఎప్పుడైతే ప్రజలకు లభిస్తుందో, ఎప్పుడైతే అందరూ ఒకే పాఠశాలలో ఒకే తరగతి గదిలో అటెండర్ నుండి కలెక్టర్ వరకు, వార్డు మెంబర్ నుండి పిఎం స్థాయి వరకు ఎప్పుడైతే అందరూ కలిసిమెలిసి చదువుకుంటారో అప్పుడే విద్యా వ్యవస్థ బాగుపడుతుందని చెప్పొచ్చు. అప్పుడే సమాజం ఏర్పడుతుంది అనేది గమనించవచ్చు. ఇలా చేసే దమ్ము ధైర్యం ఏ ప్రభుత్వానికి ఉంది? ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారికి మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి.
అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారి పేరెంట్స్కు మాత్రమే లేదా ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారికి మాత్రమే రాజకీయ పదవులు ఇవ్వాలి. MPTC, sarpanch, ward member, MLA, MP, మంత్రి ఎవరైనా సరే ప్రభుత్వ పాఠశాలలో చదివిన వానికి మాత్రమే అర్హత ఉండేటట్టుగా చట్టం రూపొందించాల్సిన అవసరం ఉందా లేదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పని చేయగలిగిన ప్రతి ఒక్కరికి పని హక్కు కల్పించాలి. అలా పని కల్పించలేకపోతే అతనికి జీవనభృతిని ఇవ్వాలి. ఆ జీవనభృతి కూడా వీలైనంత తక్కువ మందికి ఇచ్చే విధంగా ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి. ఎంత ఎక్కువ మందికి జీవనభృతి ఇస్తున్నారంటే ఆ ప్రభుత్వం అంతా వేస్ట్ ప్రభుత్వంగా మనం గమనించాలి. సో పని హక్కుకు చట్టబద్ధత తీసుకురావాల్సిన అవసరం ఉందని భావించవచ్చు. దీన్ని అమలు చేసే సత్తా ఉందా ప్రభుత్వాలకు? ఇక నెక్స్ట్ వచ్చేసి రోడ్డుపై వెళ్తున్న వారిని లైసెన్స్ లేదు, నీ కాగితం లేదు, ఈ కాగితం లేదు అని జరిమానా వేస్తున్న ప్రభుత్వాలు ఓటు హక్కు ఎందుకు వినియోగించుకోవడం లేదు? ఆ ఓటు హక్కులో ఎందుకు సక్రమమైన వ్యక్తిని ఎన్నుకోవడం లేదు? అడిగే దమ్ముందా? అటువంటి వారికి వరుసగా 2 ఎలక్షన్లు లేదా 3 ఎలక్షన్ల లోపల ఓటు వేయని వారికి వారి యొక్క మౌలిక సౌకర్యాలు, వాళ్ళ కుటుంబాన్ని యొక్క మౌలిక సదుపాయాలు కట్ చేయడం కానీ, లేదా ఒక 20,000, 50,000 లేదా 1,00,000 రూపాయలు జరిమానా వేసే దమ్ము సత్తా ఉందా ప్రభుత్వానికి? చెత్త ప్రభుత్వాలు, ఆ సత్తా లేదు. ఏదో రకంగా ప్రభుత్వం అధికారంలోకి రావాలి, వారు పదవులు అనుభవించాలి, వాళ్ళు వందల కోట్లు దోచుకోవాలి, వాళ్ళ వారసులకు అందించాలి. మారాల్సిన అవసరం ఉందా లేదా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పాయింట్ మీ ముందుకు తీసుకొచ్చేది ఏంటంటే, నిజంగా ఎన్నికలలో పోటీ చేసినా చేయబోయే వారికి కనీస అర్హతలు అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఆ అర్హతలలో జైల్లో ఉన్న వ్యక్తి మనకు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి లేదు, కానీ ఎలక్షన్లలో ఉండొచ్చు, ఎంపీగా కూడా ఎన్నిక కావచ్చు, పార్లమెంటుకు వెళ్ళొచ్చు, లేదా అసెంబ్లీకి వెళ్ళొచ్చు. ఇది ఎక్కడి నిబంధన? టెర్రరిస్టులు, అత్యాచారం చేసిన వాళ్ళు, అమానుషులు, రౌడీలు అక్కడ అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ కూర్చోవడానికి ఏ విధంగా అర్హులవుతారు? శిక్ష విధించబడి అనుభవిస్తున్న వారు కూడా జైల్లో ఉండి కూడా పోటీ చేసి గెలవడం అనేది ఎంతవరకు సమంజసం? ఇటువంటి వాటిని నిరోధించే అవకాశం ఉందా లేదా? ఖచ్చితంగా నిరోధించవలసిన అవసరం ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొందరు ప్రభుత్వ ఉద్యోగులు మరియు రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగం రావడంతో, రాజకీయ నాయకులకు పదవి రావడంతో అవినీతికి చేయడానికి వచ్చిన లైసెన్స్గా భావిస్తున్నారు. ఉద్యోగం వచ్చినంత మాత్రాన అవినీతి చేయొచ్చా? పదవి దక్కినంత మాత్రాన అవినీతికి ఆస్కారం ఉంటుందా? అందుకు వారికి లైసెన్స్ ఇచ్చినట్టేనా? ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఆగాల్సిన అవసరం ఉందా లేదా? వీటిని ఎప్పుడైతే కట్టడి చేస్తామో, అదే ఒక ప్రభుత్వ ఉద్యోగి తప్పు చేస్తే లేదా ఒక రాజకీయ నాయకుడు తప్పు చేస్తే తొక్కి నారదీసి పండబెట్టి ముక్కుపిండి వసూలు చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఎంత మెక్కాడో అంత కక్కించాలి. వెంటనే వారిని పదవులలో నుండి కానీ, ఉద్యోగులైతే వారి ఉద్యోగం నుండి కానీ వెంటనే తొలగించి, అవసరం అనుకుంటే వారి యొక్క సొంత ఆస్తులను కూడా జప్తు చేసి ఎంతైతే aveneethi జరిగిందో నయా పైసతో సహా రికవరీ చేసే దమ్మున్న ప్రభుత్వం ఉందా? వేలు వందల కోట్లు మొన్న ఈ మధ్య చూస్తే అవినీతిని వెలికితీసే ఏసీబీలు, సిబిఐ వారే aveneethi చేయడం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా? వీటిని సరిచేసే దమ్మున్న ప్రభుత్వం రావాలా వద్దా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి మరొక ముఖ్యమైన పాయింట్ చూసుకున్నట్టయితే, ఏ మతాలకు లేని విధంగా కేవలం కేవలం హిందూ మతానికి మాత్రమే దేవాలయాలలో ప్రవేశం కొరకు టికెట్టు, దర్శనం కొరకు టికెట్టు, పూజ కొరకు టికెట్టు, ప్రసాదం కొరకు టికెట్టు, చెప్పులు పెట్టాలంటే టికెట్టు, తలనీలాలు సమర్పించాలంటే టికెట్టు, అక్కడికి వెళ్ళిన వాహనాలను పెట్టాలన్న పార్కింగ్ ఫీజులు, ఏ మతంలో కూడా లేని విధంగా ఇటువంటి ఆచారాలు, పన్నులు ఎందుకు వచ్చినాయి? ఇది కూడా మారాల్సిన అవసరం ఉంది. సో దీన్ని మార్పు చేయగలిగే ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉందా లేదా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి మరొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ముందుగా వార్షిక ఆదాయం ఒక వ్యక్తికి కానీ లేదా ఒక సంస్థకు కానీ వార్షిక ఆదాయం ఎంత సంపాదిస్తున్నాడు అనే లెక్కింపు విధానం ప్రస్తుతం ఉన్నది లోపాయికారిగా ఉంది. సంవత్సరానికి 1 లక్ష రూపాయలు సంపాదించేవాడు నేను 6 లక్షలు సంపాదిస్తున్నా, 10 లక్షలు సంపాదిస్తున్నా అంటే కూడా ప్రభుత్వం నమ్ముతుంది. అంతేకాకుండా aveneethi ద్వారా కానీ, ఇతరత్ర మార్గాల ద్వారా కానీ, చట్టబద్ధంగా కానీ చట్టవిరుద్ధంగా కానీ కోట్ల రూపాయలు సంపాదించేవాడు కూడా నేను కేవలం 10 లక్షలే సంపాదిస్తున్నా, 20 లక్షలే సంపాదిస్తున్నా అంటే కూడా ప్రభుత్వం నమ్ముతుంది. దీని ద్వారా సామాజిక సామరస్యత, సమానత్వం ఏ విధంగా లభిస్తుంది అనుకోవచ్చు మనం. ఈ లెక్కల్లోని బొక్కల వల్లనే ఏ విధంగానూ కూడా ప్రభుత్వాలు చేస్తున్న చట్టాలు కానీ, పథకాలు కానీ, స్కీములు కానీ, లేదా అనుసరిస్తున్న విధానాలు కానీ, సంక్షేమం కోసం కానీ అభివృద్ధి కోసం కానీ చేస్తున్న విధానాలు పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు కేంద్రం కానీ రాష్ట్రం కానీ వాళ్ళు ఒక వ్యక్తి కానీ సంస్థ కానీ ఆదాయాన్ని, వ్యయాన్ని ఎంత సంపాదిస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు అనే దానిపై నియంత్రణ లేదు. అందుకోసం తగిన సౌకర్యాలు కానీ ఏర్పాట్లను కానీ ప్రభుత్వం చేయలేకపోతుంది. అది ఖచ్చితంగా ఏ వ్యక్తి లేదా ఏ సంస్థ ఎంత సంపాదిస్తున్నాడు అనేది పూర్తి ఖచ్చితత్వం ఉన్న రోజు మాత్రమే ప్రభుత్వం అభివృద్ధి కోసం కానీ లేదా సంక్షేమం కోసం కానీ ఖర్చు పెట్టే పథకాలు పూర్తి స్థాయిలో సూపర్ హిట్ కావడానికి అవకాశం ఉందా లేదా ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఇక నెక్స్ట్ వచ్చేసి మరొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, కోర్టుల ద్వారా nyayam. చట్టం తన పని తను చేసుకుపోతుంది.
ఒక సివిల్ కేసులలో కానీ క్రిమినల్ కేసులలో కానీ తరాల తరబడి, మొన్న ఈ మధ్య ఒకసారి చూసాము, 105 సంవత్సరాలకు nyayam దక్కింది. మరొక కేసు విషయంలో 64 సంవత్సరాలకు nyayam దొరికిందంట. ఆలస్యంగా వచ్చిన nyayam న్యాయమేనా? సంవత్సరాల తరబడి, తరాల తరబడి చట్టం కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఏముంది? నష్టపోయినవాడు, కష్టపడినవాడు, కోల్పోయినవాడు తాత్కాలిక ఉపశమన చర్యల కోసం మాత్రమే కోర్టులు అనే ఒక పేరు పెట్టుకొని అది పేదవారికి ఏమాత్రం అందకుండా బలిసినోడు ఎంతైనా లక్షలు కోట్లు ఖర్చు పెట్టి న్యాయాన్ని కొంటుంటే నష్టపోయినవాడు లేదా బీదవాడు, నిరక్షరాస్యుడు ఏ విధంగా nyayam పొందుతాడు? న్యాయస్థానాలు ఎంతవరకు నిజంగా న్యాయాన్ని అందిస్తున్నాయి? ఈ విధానంలో మార్పులు రావాల్సిన అవసరం ఉందా లేదా? సంవత్సరాల తరబడి చిన్న చిన్న కేసుల్లో కూడా 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, కొన్ని కొన్ని కేసుల్లో 50 సంవత్సరాలకు పైగా కూడా తిరుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి వ్యవస్థను మార్చాల్సిన అవసరం ఉందా లేదా? ఇది అండి ఈరోజు వీడియో. అయితే ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ప్రభుత్వాలు తలుచుకుంటే నేను చెప్పిన ఈ 10 పాయింట్లను కూడా ఖచ్చితంగా చేయగలిగే దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న లీడర్ కనుక మనకు సీఎం కానీ పిఎం కానీ ఉంటే, లేదా అందుకు ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు నిజంగా ఇటువంటి వాటిపై దృష్టి పెడితే సాధించలేమా? చేయగలగకుండా ఉన్న పెద్ద సమస్యల కానే కావు. ఖచ్చితంగా చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేయగలిగే పనులు మాత్రమే ఇవి. ఈ 10 రకాలుగా మనము నిజంగానే దృష్టి పెడితే దేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది. వందల సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు కాదు, మరొక 100 సంవత్సరాలైనా కూడా మన దేశం ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంటుంది. అభివృద్ధి, సంక్షేమం అనుకుంటూ వందల వేల కోట్లు అధిపతులైనా కూడా రాజకీయ నాయకులు నాకు 10 కోట్లే, 20 కోట్లే అని ప్రకటనలు చేస్తుంటారు. అలాగే ప్రభుత్వ అధికారులు ఉన్నత స్థాయి నుండి, కింది స్థాయి నుండి పై స్థాయి వరకు ఉన్నత అధికారులు కూడా, ఉద్యోగులు కూడా అవే దాగుడు మూతలతో కాలం వెల్లదీస్తూ దొరికినోనికి దోచుకున్నంత అనే విధంగా ప్రభుత్వ పరంగా వ్యవస్థలు నడుస్తున్నాయి. వీటన్నిటిని మార్చాల్సిన అవసరం ఉందా లేదా మీ యొక్క కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ, అలాగే ఇటువంటి మరిన్ని మంచి వీడియోల కోసం మీ యొక్క సహకారం అవసరం కాబట్టి తప్పకుండా లైక్ చేయండి వీడియో కనుక నచ్చినట్టయితే. అలాగే మీకు కానీ మీ రిలేషన్స్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ నా మాటలు నిజమేనని అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరెన్నో మంచి మంచి యూజ్ఫుల్ వీడియోల కోసం ఎల్లప్పుడూ మీకు వెంబడే చేరాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ బటన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి. సో ఇదే అండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.